బకాయి పడిన ఆరు నెలల వేతనాలు, ముప్పై నెలల పీఎఫ్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ శ్రీరామరెడ్డి తాగునీటి పథకంలో పనిచేసే కార్మికులు చేపట్టిన సమ్మె కొనసాగుతోంది. బుధవారం మధ్యాహ్నం కనేకల్లులోని తహసీల్దార్ కార్యాలయం వరకు కార్మికులు ర్యాలీగా వెళ్లి ధర్నా నిర్వహించారు. జీతాలు చెల్లించాలని, కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, నెల నెల వేతనాలు ఇవ్వాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయని కారణంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆరు వందల మంది కార్మికులు జీతాలు లేక పస్తులు ఉండాల్సిన పరిస్థితి నెలకొందని యూనియన్ జిల్లా కార్యదర్శి రాము అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు.
కార్మికుల ఐక్యత! బకాయి పడ్డ ఐదు నెలల జీతాలు, ముప్పై నెలల పిఎఫ్ వెంటనే! బకాయి పడ్డ ఐదు నెలల జీతాలు, పిఎఫ్ వెంటనే! సిఐటియు, సిఐటియు! తాగునీటి కార్మికుల ఐక్యత! తాగునీటి కార్మికుల ఐక్యత! కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి! కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.